వాస్తవాలు సభ్యుల ముందు, గౌరవ సభ్యుల ముందు, సభ ముందు పెట్టే ప్రయత్నం చేసినాను. తమరు అనుమతిస్తే నిలబడి చూడడం కష్టమవుతుంది. కూర్చొని తమ పర్మిషన్తో if you permit me, నేను కూర్చొని నా దగ్గర స్టార్ట్ చేసి సభ్యులకు నేను వివరిస్తా అధ్యక్ష. తదనంతరం మళ్ళీ ముగింపులో సమాధానం కూడా చెప్పుకుందాం అధ్యక్ష. With your permission.
కూర్చొని చెప్పు.
బాగానే ఉందండి అధ్యక్ష. పచ్చ మార్కులు కనబడదేమో మన తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష. ఆ పక్కకు మనకు సంభవించిన ప్రమాదం ఆ రెడ్ మార్క్ అధ్యక్ష.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
అధ్యక్ష, నేను పెనుగంగ నదితో ప్రారంభిస్తా. ఈ పెనుగంగ నది మీద ఇవి మహారాష్ట్ర కట్టినటువంటి బ్యారేజ్ అధ్యక్ష. ముప్పై ఒక్క బ్యారేజీల నిర్మాణం పూర్తి చేసుకున్నారు. ఇంకొక తొమ్మిది బ్యారేజీలు ఇప్పుడు మహారాష్ట్ర కడుతున్నారు. అంటే పెనుగంగ ఈ బ్యారేజీల విషయం అక్కడ సిడబ్ల్యూసీలో ఉండదు అధ్యక్ష. మహారాష్ట్ర వాళ్ళని ఎప్పుడు అడిగినా వాళ్ళు సింపుల్గా ఇతర రాష్ట్రాలకు కానీ సిడబ్ల్యూసీ కానీ ఇచ్చే సమాధానం ఏంటంటే, we are very much within our limits, మేము మాకు కేటాయించబడిన నీళ్ల పరిమితిలోనే ఉన్నాము, మేము అతిక్రమించలేదు అంటారు. కానీ ఈ వివరాలు వాళ్ళు సమర్పించరు. ఇవి ఎవరికి అందుబాటులో ఉండే అధ్యక్ష. అధ్యక్ష, కొన్ని సందర్భాల్లో రాత్రి మూడు గంటల వరకు అధ్యక్ష, రెండు గంటల వరకు ఇవి నేను వ్యక్తిగతంగా కొంతమంది సహాయకులతోని పరిశోధన తీసి తీసినటువంటి అంశాలు అధ్యక్ష. గూగుల్ మ్యాప్స్ పెట్టి ఎక్కడ ఏం జరిగింది, మన బతికేమైంది రేపు అని చాలా కన్సర్న్తో వెతికి వెతికి అనేక వందల గంటలు శ్రమించి తయారు చేసినటువంటి వివరాలు అధ్యక్ష. తమరు చూడొచ్చు అధ్యక్ష, ఇది ఓపెన్ చేస్తే తెలుస్తా ఉంటుంది. ఇది వాళ్ళు కట్టిన బ్యారేజ్ కూడా అధ్యక్ష, షేక్ హ్యాండ్ బ్యారేజ్ అధ్యక్ష. ఒక్క బ్యారేజ్ కా నీళ్లు పై బ్యారేజ్ తగులుతాయి అధ్యక్ష. ఈ విధంగా ఇది బ్యారేజీలు నిర్మించేటువంటి పద్ధతి అధ్యక్ష. ఇవన్నీ ప్రతి రెడ్ మార్క్ ఉన్న చోట బ్యారేజీలు ఉంటాయండి. నేను సభ్యులకు, గౌరవ సభ్యులకు సప్లై చేసినటువంటి పెన్ డ్రైవ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వివరాలన్నీ కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే మీ ఇళ్ళ వద్ద కానీ మీ కార్యాలయంలో కానీ ఓపెన్ చేయవచ్చు, మీరు చూసుకోవచ్చు అధ్యక్ష. వాళ్ళు ఆల్రెడీ ముప్పై ఒక్క బ్యారేజీలు కంప్లీట్ చేసినారు అధ్యక్ష. ఒక తొమ్మిది బ్యారేజీలు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఫలితం ఏమైతుంది అధ్యక్ష? దీని రిజల్ట్ ఏమిటి? నెట్ రిజల్ట్ ఏంది? ఇలా పెనుగంగలో మనం వస్తాం అనుకునేటువంటి నీళ్లు రావు.
నలభై బ్యారేజీలు అంటే ఒక్కొక్క బ్యారేజీ కాడ వన్ టీఎంసీనో, టూ టీఎంసీనో, త్రీ టీఎంసీనో యావరేజ్ ఒక రెండో రెండున్నర టీఎంసీలో అనుకుంటే దాదాపు ఎనభై నుంచి వంద టీఎంసీలు అయిపోతాయి అధ్యక్ష. అంటే వర్షాలు స్టార్ట్ కావాలి, వాళ్ళ చెరువులు నిండాలి, ఆ చెరువులు పొంగాలి, అప్పుడు ఉపనదులు వాగులు వంకలు పొంగాలి, అప్పుడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు నిండాలి, మళ్ళీ అక్కడ సర్ప్లస్ కావాలి, ఆ తదనంతరం మళ్ళీ మేజర్ ప్రాజెక్టులు నదిలో నీళ్ళు రావాలి, అప్పుడు మేజర్ ప్రాజెక్టులు నిండాలి, అవి నిండిన తర్వాత మళ్ళీ వర్షాలు కురవాలి, తర్వాత వాళ్ళ బ్యారేజీలు నిండాలి, ఆ తర్వాత మళ్ళీ వర్షం కురిస్తే మనకు నీళ్ళు వస్తాయి అధ్యక్ష, లేకపోతే రావు. ఇది ఈ పరిణామం అధ్యక్ష. ఎక్కడ మీరు ఎక్కడ ఓపెన్ చేసినా సరే ఈ రెడ్ మార్కున్న చోటల్లా ఇవన్నీ కూడా బ్యారేజ్ నిర్మాణం స్పష్టంగా కనపడుతుంది మనకు. స్క్రీన్లో మనం చూడగలుగుతా ఉన్నాం చాలా క్లియర్. ఈ విధమైనటువంటి బ్యారేజీలు ఇబ్బడి ముబ్బడిగా ప్రతి నది మీద ప్రతి చోట వాళ్ళు కట్టినారు అధ్యక్ష. బ్యారేజ్ కట్టడం, పక్క తీసుకెళ్ళడం, లిఫ్ట్ పెట్టుకోవడం అధ్యక్ష. ఇట్లా అనేకమైనటువంటి లిఫ్ట్లు అధ్యక్ష, అంతు ఆధారమైనటువంటి లిఫ్ట్లు. ఈ విధంగా బ్యారేజీలు, లిఫ్టులు వాళ్ళ ఇష్ట ప్రకారం కట్టినారు. బ్యారేజ్ కట్టకుండా తీసుకోగలిగే నీళ్ళు తీసుకోగలిగే అవకాశం ఉంటే అక్కడ డైరెక్ట్ లిఫ్ట్ పెట్టుకుంటారు అధ్యక్ష. ఈ విధమైనటువంటి పరిస్థితులు మనకు నెలకొని ఉన్నాయి అధ్యక్ష. ఇది పెనుగంగ నది యొక్క పరిస్థితి. ఒకటి నేను ఓపెన్ చేసి చూపించాను. దాని తర్వాత ఇది పూర్ణా నది కదా, ఇది పూర్ణా నది అధ్యక్ష. పెనుగంగ ఒక్క నదిని కూడా వాళ్ళు వదిలిపెట్టలేదు అధ్యక్ష, ఏ ఒక్క నదిని కూడా వదిలిపెట్టలేదు. ఇంకా మనం ముందు పోతుంది ఆశ్చర్యకరమైన విషయాల్ని. ఇది పెనుగంగా ముందు చూపించాను అధ్యక్ష నేను. దాని తర్వాత పూర్ణా నది, దీని మీద కూడా ఇదే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఈ నల్ల నల్ల కనబడేయని వాళ్ళ మీడియము, మేజరు ఇరిగేషన్ ప్రాజెక్టులు అధ్యక్ష, డాట్స్ అని. అంటే ఇవి నిండాలి, చిన్న చెరువులు నిండాలి, మీడియం ప్రాజెక్ట్ నిండాలి, ఆ తదనంతరం వాళ్ళ మేజర్ ప్రాజెక్ట్ నిండాలి, ఆ తదనంతరం నదిలో నీళ్ళు రావాలి, బ్యారేజీలు నిండాలి, అప్పుడు వర్షం కురిస్తే మనకు నీళ్ళు అధ్యక్ష, లేకపోతే రావు. మనం చేయగలిగి కూడా ఏం లేదు. ఈ పద్ధతిలో అధ్యక్ష అది పెనుగంగ కావచ్చు, పూర్ణ కావచ్చు, గోదావరి కావచ్చు, గోదావరి ఉపనది ప్రవర కావచ్చు, ప్రవర ఉపనది మూల కావచ్చు, కృష్ణ కావచ్చు, కృష్ణ ఉపనదులు భీమా కావచ్చు, పంచగంగ కావచ్చు, అన్నిటి మీద కలిసి నాలుగు వందల యాభై వరకు బ్యారేజీలు నిర్మించారు అధ్యక్ష. ఈ కేటాయింపులు ఎక్కడ ఏ సీడబ్ల్యూసీ ఉండే ఎవరు నిరోధించరు. ఇవి అనేక పెట్టుబడులు పెట్టుబడులు కట్టేసినారు అధ్యక్ష, సంవత్సరాల తరబడి కట్టేసినారు. ఈ రోజు ఎవరు కూడా దాన్ని కూల్చగలిగిన పరిస్థితి కాదు. ఆడికి పోతే ఆ రైతుల దగ్గర పోతే ఆ పేచీలు పెడితే రక్తపాతాలు జరిగితే తప్ప వాటిని నిరోధించే పరిస్థితి కాదు. ఎక్కడ ఏ నది మీద చూసే పరిస్థితి అధ్యక్ష.
ఇది గోదావరి నది అధ్యక్ష, ఇది గోదావరి, ఇక్కడ నాసిక్ అధ్యక్ష, ఈ పక్కనే త్రయంబక్ ఉంటుంది. ఈ నాసికా త్రయంబక్లో ఇక్కడ గోదావరి నది పుడుతుంది అధ్యక్ష. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కిందికి వస్తూ ఉంటుంది అధ్యక్ష. ఈ పక్కన ఉన్న నది దాని ఉపనది ప్రవర అధ్యక్ష. గోదావరి నది, ఈ గోదావరి దాని ఉపనది, దానికి ఇది ప్రవర. ఈ రకంగా దాని ఉపనదులు, ప్రవరకు ఉన్నటువంటి ఉపనదులు ఎక్కడ చూసినా అధ్యక్ష తమరు ఎక్కడ తెలుసు, ఎక్కడ ఓపెన్ చేయండి, ఇట్లా సిరీస్ ఆఫ్ బ్యారేజెస్ సార్. ఈ బ్యారేజెస్ ఒకటికొకటి షేక్ ఇస్తా ఉంటాం. ఈ బ్యారేజ్లో నిల్వ ఉన్న నీళ్లు నేను తమ చూపడానికి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. లైవ్గా ఉంటుంది, మొత్తం నది చూడండి కంప్లీట్ లైవ్గా ఉంటుంది. మళ్ళీ ఈ బ్యారేజ్ షేక్ ఇస్తారు, ఆ నీళ్ళు వచ్చి ఈ బ్యారేజ్ తగ్గుతుంది. ఇక్కడ అదే బ్యారేజ్ అధ్యక్ష. పవర్ పాయింట్ అదే ప్రజెంటేషన్ యొక్క అనుమతి నేను కోరింది సభ్యుల బెనిఫిట్ కోసం అధ్యక్ష. తెలియాలి, విషయం అర్థం కావాలి, స్పష్టంగా చూస్తే తెలుస్తుందని చెప్పి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అడిగింది తప్ప ఏదో వేరే ఉద్దేశం కాదు అధ్యక్ష. ఇట్లా ఇదేమో మన నాగార్జున సాగర్ లాంటి వాళ్ళ ప్రాజెక్ట్ అధ్యక్ష. ఆ బ్యారేజ్ నిండి వాళ్ళ నాథ్ సాగర్ అనే పేరుతో పిలుస్తారు. మనం జైకోడ్ అని అంటాం దీన్ని. ఇది hundred thirty two T M C capacity project అధ్యక్ష. అంటే పైన బ్యారేజీలు నిండాలి, ఆ తర్వాత ముందు మైనర్ ఇరిగేషన్, తర్వాత మీడియం, తర్వాత బ్యారేజీలు, ఆ తర్వాత మేజర్, మళ్ళీ ఆ తర్వాత బ్యారేజీలు, ఇవన్నీ నిండితే అప్పటికి వర్షం కురిస్తే మనకు నీళ్లు, లేకపోతే లేవు. ఈరోజు మనం మంజీరంలో చుక్కోవాల్సి లేదంటే బ్యారేజీలే కారణం, ఎస్ఆర్ఎస్పీలో చుక్కోవాల్సి లేదంటే బ్యారేజీలే కారణం, శ్రీశైలంలో చుక్కోవాల్సి లేదంటే బ్యారేజీలే కారణం. ఈ విపత్కర పరిస్థితులు ఏర్పడ్డాయి అధ్యక్ష. అధ్యక్ష బాబ్లీ అయితే ఏదైతే ఇందాక మనం చేసినాం అది చిట్ట చివరి అధ్యక్ష. ఇది లాస్ట్ బ్యారేజ్ సార్ వాళ్ళు కట్టింది. అంతకుముందు ఇది మన తెలంగాణ బార్డర్ అధ్యక్ష. ఇక్కడ ఇది చిట్ట చివరిది బాబ్లీ బ్యారేజ్ అధ్యక్ష. ఈ విధమైన వాళ్ళ నది చూడండి అధ్యక్ష, ఎంత లైవ్ ఎంత అద్భుతంగా ఉందో. ఈ పద్ధతులన్నీ కూడా ఇవన్నీ మన పాలకులు వచ్చి పడ్డాయి. ఇవన్నీ ఏ సభ్యుడైనా సరే నేను ఇచ్చిన పెన్ డ్రైవ్లు ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద ఎనీ పాయింట్ ఆఫ్ టైం మీ మీ ఇళ్లలో, మీ టీవీలో కానీ మీ స్క్రీన్లో కానీ తమరు చూడవచ్చు, దాని మీద సంపూర్ణ నిర్ధారణ కావచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఆనాటి ముఖ్యమంత్రులు మేము విజయనగరం అని చెప్పినారు, మీకు అసలు తెలంగాణలో పరిపాలన రాదన్నారు. మరి ఎక్కడ ఉన్నారో ఈ నాలుగు వందల యాభై బ్యారేజీల అధ్యక్ష యావరేజ్గా మూడు టీఎంసీ వేసుకున్నా ఎక్కడ పోయా అధ్యక్ష పన్నెండు పదమూడు వందల టీఎంసీకి వెళ్ళిపోయాయి. ఇది ఎవరి దగ్గర ఉంది అధ్యక్ష? ఈరోజు ఎవరు కాపాడాలి మన రాష్ట్రాన్ని? ఎవరు కాపాడాలి? ఎవరికి మొరపెట్టుకోవాలి? సుప్రీంకోర్టు మన రిస్క్ వస్తుందా? కేంద్ర ప్రభుత్వం వస్తుందా? సిడబ్ల్యూసీ వస్తుందా? ఎవరు చెప్తే ఏం లాభం ఉంది అధ్యక్ష? ఈ విధమైనటువంటి విపత్కర పరిస్థితి. ఇదే పద్ధతి అధ్యక్ష ప్రతి నది మీద కూడా. ఇది మంజీరా అధ్యక్ష, మంజీరా కదా, మంజీరా. ఈ పైననేమో మహారాష్ట్ర అధ్యక్ష, కింద కర్ణాటక.